భారత్ మాతాకి జై, జై శ్రీరామ్. గత మూడు రోజుల నుంచి వేములవాడ దేవస్థానానికి సంబంధించిన గోశాలలో కోడెలు మృత్యువాత పడతా ఉన్నా కానీ ఈ యొక్క అధికారులకు ఏ మాత్రం స్పందన లేకుండా ఉన్నారు. చనిపోతా ఉన్న కోడె కోడెలను తీసుకుపోయి పూర్తి చేస్తూ ఉన్నారు కానీ వాటి యొక్క సంరక్షణ పూర్తిగా కూడా గాలికి వదిలేసారు. గత సంవత్సరం క్రితం కలెక్టర్ గారు వెళ్ళారు, స్థానికంగా ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు యొక్క గోశాలను సందర్శించారు. మేము ఈ యొక్క గోశాలను పూర్తి స్థాయిలో ఆధునీకరిస్తాం, కోడలకు సంబంధించినటువంటి గా కోడలకు సంబంధించినటువంటి పూర్తి స్థాయిలో కూడా పచ్చిగడ్డి కానీ ఎండిగడ్డి కానీ అన్ని సమకూరించి కోడలను కాపాడతామని స్థానిక ఎమ్మెల్యే గారు, అదేవిధంగా కలెక్టర్ గారు పేపర్ స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. కానీ ఇంతవరకు ఒక రూపాయి వెచ్చించలేదు, ఆ యొక్క గోశాలను ఆధునీకరించింది లేదు, వాటికి పూర్తి స్థాయిలో ఒక డాక్టర్ని నియమించింది లేదు. కాబట్టి ఈ యొక్క ప్రభుత్వం ఏం ఆలోచిస్తుందంటే ఊకే కూడా ప్రతిసారి కూడా కోడల పైన వచ్చే ఆదాయం మాత్రమే చూస్తూ ఉంది కానీ వాటి యొక్క సంరక్షణ మాత్రం ఏమాత్రం పట్టించుకున్న పాపాలు లేదు. కాబట్టి ఇప్పటికైనా కానీ ఒక పూర్తి స్థాయిలో గోశాలకు డాక్టర్ నియమించాలి. వాటికి సంబంధించి కోడలకు సంబంధించినటువంటి పూర్తి స్థాయిలో పచ్చిగడ్డి కానీ ఎండుగడ్డి కానీ పూర్తి స్థాయిలో ఎప్పుడు కూడా అందుబాటులో ఉంచాలి. నిన్న భారతీయ జనతా పార్టీ నాయకులు అక్కడికి వెళ్ళి ఆ యొక్క గోశాలను సందర్శించారు. అక్కడికి పోయి చూస్తే పూర్తిగా కూడా అధ్వానంగా ఉంది. ఆ పచ్చిగడ్డి లేదు, ఎండుగడ్డి లేదు. ఆ గోవులు గోవులు కానీ కోడలు కానీ తాగే నీళ్లు పూర్తిగా అపరిశుభ్రంగా ఉన్నాయి. కాబట్టి ఇప్పటికైనా కానీ కోడలకు సంబంధించినటువంటి పచ్చిగడ్డి కానీ ఎండుగడ్డి కానీ నీళ్లు కానీ వా వాటికి సంబంధించి ఆరోగ్య విషయంలో పూర్తి స్థాయిలో డాక్టర్ని నియమించాలి. ఈ యొక్క ప్రభుత్వానికి మేము ఒకటే సూచిస్తున్నాం, ఇప్పటికైనా కానీ గోవుల పైన కోడల పైన వాటిపైన వచ్చే వచ్చే ఆదాయం మాత్రం చూడకుండా వాటి సంరక్షణ కూడా పూర్తిగా చూడాలని ఈ యొక్క ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాము. నిన్న భారతీయ జనతా పార్టీ నాయకులు వెళ్ళి అక్కడ విజిట్ చేసినందుకు వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలండి. ఎందుకంటే ఖచ్చితంగా పోవాలి, విజిట్ చేయాలి, అది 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 కూడా మన బాధ్యత. కాబట్టి ఇప్పటికైనా కానీ అధికారులు స్పందించి వాటిపైన వచ్చే ఆదాయం మాత్రం చూడకుండా వాటి సంరక్షణ కూడా పూర్తిగా చూడాలి. వాటికి సంబంధించినటువంటి పచ్చిగడ్డి కానీ ఎండుగడ్డి కానీ పూర్తి స్థాయిలో డాక్టర్ని కూడా నియమించాలని ఒక ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం.
సుజలాం సుఫలాం మలయజ శీతలాం సస్యశ్యామలాం వందే మాతరం. సుజలాం సుఫలాం మలయజ శీతలాం సస్యశ్యామలాం వందే మాతరం.